తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు నిర్ణీత సమయంలో రుచికరమైన భోజనం అందించాలని ప్రవేశపెట్టిన జీవోలను నల్లబెల్లి జ్యోతిరావు పూలే గురుకుల కళాశాలలో సిబ్బంది విద్యార్థులకు అందించిన భోజనాలను సమయపాలన పాటించకుండా అందుకు భిన్నంగా కాలం చెల్లిన కూరలతో భోజనాలు పెడుతూ విద్యార్థుల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని ABSF జిల్లా కార్యదర్శి బొట్ల నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యార్థులకు అందించవలసిన టిఫిన్ పది గంటలకు పెడుతున్న ఎంజేపీ ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి. సమయ పాలన పాటించకుండా విద్యార్థులకు అన్యాయం చేస్తున్న ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలి.
అధికారులు ఎన్నిసార్లు తనిఖీలు చేసినా కానీ కళాశాలలో మార్పు రావడం లేదని వెంటనే జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న సస్పెండ్ చేయాలి.
చేయాలి.
విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న నల్లబెల్లి ఎంజేపీ ప్రిన్సిపాల్ను వెంటనే సస్పెండ్ స్పందించాలి.
సస్పెండ్ చేయాలి.
సెక్రటరీ గారు వెంటనే
స్పందించాలి.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నల్లబెల్లి మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల కాడికి వచ్చిన సందర్భం ఉంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యతమైన విద్య అందించడంతో పాటు రుచికరమైన భోజనం అందించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు అధికారులు జారీ చేయడం జరిగింది. దానికి భిన్నంగా నల్లబెల్లి ఎంజేపీ గురుకుల పాఠశాలలో ఉదయం పెట్టవలసిన టిఫిన్ తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో పెడుతున్నారు. ఇట్టి విషయంపై సంబంధిత ఆర్సీఓ గారి సంబంధించిన ప్రిన్సిపాల్ గారికి చెప్పినా కూడా కనీసం స్పందించలేని పరిస్థితి ఉంది. ఇట్టి విషయంలో సంబంధిత జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి సమయ పాలన పాటించకుండా విద్యార్థులకు పస్తులుండే విధంగా వ్యవహరిస్తున్న ఎంజేపీ ప్రిన్సిపాల్ తక్షణమే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఇదే స్కూల్లో గతంలో ఒక పదిహేను రోజుల క్రితం ఏదైతే ఫుడ్ ఇన్స్పెక్షన్ తనిఖీ చేసి సమయ పాలన పాటించకుండా కుళ్ళిపోయిన కూరగాయలు మరియు ఉడికి ఉడికని అన్నం వేస్తున్నానని సంబంధిత సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అయినా కూడా సంబంధిత కాంట్రాక్టర్లు కానీ సంబంధిత ప్రిన్సిపాల్ కానీ మా స్పందించకపోవడం చాలా శోచనీయాంశం. ఇటు విషయంపై సంబంధిత సెక్రటరీ తక్షణం స్పందించి విద్యార్థుల పట్ల సమయపాలన పాటించకుండా టిఫిన్ అందిస్తున్న సిబ్బందిపై తక్షణమే చర్య తీసుకొని విద్యార్థులు న్యాయం చేయవలసిందిగా అంబేద్కర్ విద్యార్థి సమాఖ్య నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.